V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
పడకుండా తిను బాబు.
ఏరా పొద్దున్నుండి దింపుతున్నారు, ఎప్పుడు దింపుతారు? త్వరగా కానివ్వండి.
అలాగే అమ్మగారు.
నువ్వు పద బేబీ.
రాయ్ తొందర దించరా.
బాగుంది కదా?
హలో.
హాయ్.
హాయ్.
రాక్క.
ఏరా తమ్ముడు, ఈసారన్నా చేపల చెరువులో పెట్టుబడి పెట్టింది వస్తుందంటావా?
వస్తుందక్క.
పెట్టింది రావటమే లాభం అనుకోవాల్సి వస్తుంది. నోట్లు బారేసి చిల్లర ఏరుకోవాల్సి వస్తుంది. ఏ వ్యాపారమో ఏటో. ఏరా రాజు, ఇంజనీరింగ్ అయిపోయినట్టేనా?
అయిపోయినట్టే అత్త.
పాస్ అయినట్టేనా?
అయ్యానత్త.
ఎవరిళ్ళంతా నీ ఫ్రెండ్సా?
అవునత్త, ఎగ్జామ్స్ అయిపోయాయి కదా, ఊరు చూపిద్దామని తీసుకొచ్చాను.
ఏట్రా స్పూన్ ఎక్కడా సేత్తో ఎలా తింటారు? ఏ ఊరమ్మాయి నీది?
New York aunty.
అవునా, మా పెద్దలుడు కూడా న్యూయార్కే. ఇదిగో రాజును కూడా అక్కడికే పంపిస్తున్నా, పేపర్లు కూడా రెడీ అయిపోయాయి. మా అల్లుడు గారు, అల్లుడు గారు, అమ్మాయి బాగుందా?
ఆది, నీకు విషయం చెప్పాలి.
చెప్పు.
తర్వాత చెప్తా.
సంధ్య, ఫుడ్ ఎలా ఉంది?
రేయ్, ఎవర్రా ఐరన్ లేడీ ఇంతలా గడగడలాడిస్తుంది?
మా అత్తరా బాబు, మా ఇంటికే హైకమాండ్. రేయ్, మా అత్త కన్నా మన కాలేజీలో హెచ్ఓడి గడిన అయ్యాంరా.
మేనేజ్మెంట్ అంతా మీ అత్తది ఎలా ఉంది?
మేనేజ్మెంట్ కాదురా, ఆవిడే ఓనర్. ఆవిడ అమెరికాలో సెటిల్ అయింది. మా బాబేమో రొయ్యల వ్యాపారం చేసి ఉన్నదంతా ఊడ్చికొట్టాడు. ఆవిడ ఆస్తి చూసుకోవడానికే ఇక్కడ ఉంటున్నాం అంతే.
వంద ఎపిసోడ్లో చెప్పాల్సిన సెంటిమెంట్ ఒక్క డైలాగ్లో చెప్పేశావు కదరా. నీకు ఇంత ఫ్లాష్ బ్యాక్ ఉంటుంది అనుకోలేదు.
ఏవోలే సాల్మా, మావి మా మధ్యతరగతి ప్రేమలు నీకు అర్థం కావు. పద. అవన్నీ మాయరా. రేయ్ ఎవడ్రా ఎండలో కట్టేసింది తిన్నే?
హాయ్ రాజుగారు.
ఎరా ఎన్ని లీటర్లు ఇస్తుంది?
నాలుగు లీటర్లు రాజుగారండి.
బాబోయ్ నాలుగే? నీ ఎండాకాలంలో నీళ్ళు ఎక్కువ పట్టమని చెప్పానా?
రాత్రి మ్యాచ్ చూసారా అండి? ఫస్ట్ బ్యాటింగ్ ఎంచుకోవడం వల్లే ఇండియా ఓడిపోయిందండి.
అవునరా, అడగాలే గాని సచిన్కి బ్యాటింగ్, రాజమౌళికి డైరెక్షన్ నేర్పించేస్తారా మీరు? నీ పదా పంజడా. రే ఇటీ.
అమెరికా వెళ్లాల్సిన వాళ్ళు మీకెందుకండి రాజుగారు ఈ ఆవు పేడ గడ్డి?
ఆఫీసర్, మీకు చేసే పని మీద తప్ప ఇంకా ప్రతి దాని మీద ఎక్స్పర్ట్ ఒపీనియన్ ఉంటదేరా. ఎద్దావా పంజడా.
ఇప్పుడు చెప్పరా ఎన్ని లీటర్లు ఉంటుంది?
రాజుగారండి, మీ చేతిలోనేమో ఉందండి, మీరు చెయ్యేస్తే ఆ దున్న కూడా పాలిస్తుందండి.
అవునా?
ఆయ్.
ఎల్లా గేదెలకి మేతాయి.
రే, నువ్వు ఇంత ఇష్టంగా పంచడం ఎప్పుడు చూడలేదురా. ఈ ఫోర్ ఇయర్స్లో నేను చూడడం ఇదే ఫస్ట్ టైం.
ఏ ఏంటి సంధ్య, ఎక్కడికి?
కూర్చో.
ఏంటి?
టూ డేస్ నుండి నీకు విషయం చెప్పాలని ట్రై చేస్తున్నారా, ఇప్పటికి దొరికావు.
చెప్పు.
నీకు సీక్రెట్ చెప్తాను, ఎవరికీ చెప్పకు. Promise?
Promise.
Love letter guess చే ఎవరు రాశారో?
ఎవరు రాశారు? రాజుగాడా?
నో, సూర్య.
సూర్య? నిజంగానా?
యా, తను నన్ను లాస్ట్ ఫోర్ ఇయర్స్ నుండి లవ్ చేస్తున్నాడంట. ఇన్నాళ్ళు చెప్పకుండా తిరిగాడు. మనకెవరికీ అస్సలు చిన్న డౌట్ కూడా రాలేదు. వాడి గురించి నాకన్నీ తెలుసు అనుకున్నాను, కానీ
అయితే మరి నీ ఒపీనియన్ ఏంటి?
Well, is not a bad choice. తను కూడా మా డాడ్లానే కాలేజ్ టాపర్, మంచి యూనివర్సిటీలో M S. And you know something, పెళ్ళికి ముందు మా మామ్ అండ్ డాడ్ కూడా బెస్ట్ ఫ్రెండ్స్.
ఓ, అంటే నీకు కూడా ఇష్టమే అనమాట.
Now they very happy.
మరి వెళ్ళి చెప్పేయచ్చు కదా, ఇది టూ మచ్ కదా.
ఏంటి టూ మచ్? ఇది మా అమ్మాయిల రైట్. అబ్బాయిలు ప్రపోజ్ చేయాలి, మేము ఆలోచించాలి. <laughs> చూద్దాం వాడెన్నాళ్ళు ఈ డ్రామా ఆడతాడు.
<laughs>
ఏయ్,
एक छोटी सी లవ్ స్టోరీ సల్మా. అంగే పార్ మ్యూజిక్. ఒక అందమైన అమ్మాయి, ఒక సోసో అబ్బాయి. గుడి చుట్టూ అమ్మాయి, అమ్మాయి చుట్టూ అబ్బాయి. అబ్బాయి అమ్మాయిని లవ్ చేస్తున్నాడు, చెప్పడానికి ట్రై చేస్తున్నాడు, చేస్తూనే ఉన్నాడు. చెప్పలేక ఫైనల్లీ ఒక లవ్ లెటర్ రాశాడు. కానీ ఏం లాభం, ఇవ్వలేకపోయాడు. ఈ కహానీలో ట్విస్ట్ ఏంటంటే, ఇన్నాళ్ళు అబ్బాయి ప్రేమిస్తున్నట్టు అమ్మాయికి తెలీదు, నిన్ననే అమ్మాయికి తెలిసినట్టు అబ్బాయికి తెలీదు. ఇదంతా మనకు తెలుసని వాళ్ళకి తెలీదు. అది మ్యాటర్.
నిజంగానా? మనకు తెలియకుండా ఇంత స్టోరీ జరిగిందా? చాలా ఎదిగిపోయారా వీళ్ళు.
చాలా. ఏయ్ వస్తున్నారు. ఎరా నాన్న, దర్శనం బాగా
అవుతావు బాబు, అవుతావు, ఏదో ఒక రోజు ఖచ్చితంగా అవుతావు.
అవుతావు.
What?
రేయ్ సరిగ్గా కడగరా.
అలాగేనండి.
అటుపక్క చూడు.
ఎంత దూరం తెల్లగా రాదండి రాజుగారు.
రాజు, రే ఇట్రా రాజు.
అత్త
నేను న్యూయార్క్లో ఉన్న పెద్దలతో మాట్లాడాను, ఆయన అన్ని అరేంజ్మెంట్స్ చేస్తా అన్నారు. నువ్వేం చేయక్కర్లా, ఆ పేపర్స్ ఇరా తమ్ముడు, ఇవి ఫిల్ చేసి పంపిస్తే చాలు, రెండు నెలల్లో నువ్వు అమెరికాలో ఉంటావు.
అత్త నాకు అమెరికా వెళ్ళాలని లేదు. నేను చక్కగా ఇక్కడే ఉండి డైరీ ఫామ్ పెట్టాలనుకుంటున్నాను.
నీకు వెళ్ళాలని లేదని నాకు తెలుసు, కానీ ఇక్కడుండి బర్రెలు కాసుకునే వాడికిచ్చి బేబీని పెళ్లి చేయడం నాకు ఇష్టం లేదు. ఏదో మా తమ్ముడికి ఇచ్చిన మాట కోసం ఒప్పుకుంటున్నా. నా ఇద్దరు కూతుళ్ళు అమెరికాలో ఉన్నారు, నా మూడో కూతురు కూడా అమెరికాలోనే ఉండాలి. కాదు కూడదు అని ఇక్కడే ఉన్నావు అనుకో, ఇదిగో ఇలా కాని పనులు చేసి యాభై ఎకరాల పొలాన్ని ఐదు ఎకరాలు చేశాడు మీ నాన్న. ఆ మిగిలింది నువ్వు తగలేయాలి. నీకు నచ్చినా నచ్చకపోయినా నే చెప్పింది విని అమెరికా వెళ్ళావనుకో అందరిలాగా సంపాదించుకోవచ్చు. తమ్ముడు ఇక నేను బయలుదేరతా, చాలా పనులున్నాయి. హలో, అప్పు తీర్చమని ఎన్నిసార్లు చెప్పాలరా మీకు? డబ్బులు తీసుకునేటప్పుడు ఇంట్రెస్ట్, ఇచ్చేటప్పుడు ఉండదా?
రాజు, నేను నీకు ఏ తప్పు ఏదొప్పు చెప్పే పరిస్థితుల్లో లేను.
ఎన్నిసార్లు?
ఎందుకంటే జీవితంలో నేను ఏ గొప్ప నిర్ణయాలు తీసుకోలేకపోయాను. నేను నీ వయసులో ఉన్నప్పుడు నాకు ఆర్మీలో ఉద్యోగం వచ్చింది. అది మా నాన్నగారికి ఇష్టం లేదు. మనకింత ఆస్తి ఉండగా రెండు వేల రూపాయల కోసం ఆ ఉద్యోగం ఎందుకురా అన్నాడాయన. నేను ఆగిపోయాను. అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుందిరా, ఆగిపోకుండా ఉండాల్సిందే అని. అది రెండు వేల రూపాయల కోసం కాదు, ఇష్టపడ్డ పనిని చేశామన్న సంతృప్తి కోసం. ఇదంతా నీకెందుకు చెప్పాను అంటే, ఎంతమంది ఎన్ని చెప్పినా నిర్ణయం తీసుకోవాల్సింది నువ్వు. ఆలోచించుకో.
ఓయ్, నువ్వు నన్ను చూసి కన్నుకొట్టావా?
నేనా? హ, లేదే. ఏరా అది, నేను కనుకొట్టానా?
లేదే.
ఏరా రాజు?
అస్సలు లేదే. <laughs> హలో హాయ్, నా గురించి కదా? రేయ్ మన జూనియర్ దీపికారా.
దీపికానా? వద్దురా బాబు,
కట్ చేస్తావేంట్రా? కనీసం మెసేజ్ అయినా పెట్టు.
లైట్ రా.
అట్లీస్ట్ లెటర్ అయినా రాయరా. నువ్వు చెప్పు సూర్య. ఇదేం పోయే కాలం రా మీ అబ్బాయిలకి, చెప్పే ధైర్యం ఎలాగో లేదు. పోనీ అమ్మాయిలు చెప్తే కనీసం వినే ధైర్యం కూడా లేదారా?
సాల్మా, ఈ పంచ అధిక సూర్యాక.
వాడు దీపికతో ఎందుకు మాట్లాడట్లేదో నాకు తెలుసు. దీపిక కాదు కదా, దీపిక పడుకోనే కాల్ చేసినా వాడు మాట్లాడ్డు.
చా, అవునా? ఏంటో చెప్పు.
వాడికి ఒక చిన్న లవ్ స్టోరీ ఉంది.
లవ్ స్టోరీయా?
I can't believe it.
అమ్మని, నాకు ఎప్పటి నుంచో వీడి మీద డౌట్ ఉంది, ఏదో ఒకటి ఉంటుందని. సల్మా, అది లవ్ స్టోరీ ఏంటో చెప్పు సల్మా, ప్లీజ్ సల్మా, చెప్పు సల్మా, చెప్పు సల్మా, ప్లీజ్ సల్మా.
సల్మా వద్దు వద్దు, no no.
ఏ, నేను చెప్పను, వాణ్ణే అడుగు.
కనీసం నువ్వేనా చెప్పరా లవ్ స్టోరీ? ఎవరా అమ్మాయి?
ఓకే ఓకే లిజన్. తన పేరు మధు. తను నా క్లాస్మేట్. పెద్ద పెద్ద కళ్ళేసుకుని అంతకన్నా అందమైన నవ్వేసుకుని చాలా క్యూట్గా ఉండేది.
బావా, ఎన్నో నెమలికలు దొరికినా గొక్కోడానికి పనికొస్తుంది అనుకున్నా కానీ ఇలా లవ్ స్టోరీకి పనికొస్తుందని తెలియదు బా.
షటప్ రాజు. ఇంతకీ ప్రపోజ్ చేసావా?
ఒకే ఒక్కసారి ట్రై చేశాను.
ఇంతకీ ఇప్పుడు మధు ఎక్కడుందిరా?
అరకులో.
అయితే చిట్స్ లేదు, తొక్కలేదు. నెక్స్ట్ అది వాళ్ళూరే. మధుని కలిసాకే మిగతావన్నీ.
Yes
What's a guys?
right.
Yes, you're right, you're right.
Yes.
Let's go, let's go రా,
Let's
Let's go.
go go చల్.
go.
టైంకి తిను, జాగ్రత్తగా ఉండు నాన్నా.
Okay మా, జాగ్రత్తగా ఉంటాను. ఓకే.
ఇంతకీ అత్త చెప్పిన దాని గురించి ఏ నిర్ణయం తీసుకున్నావురా?
ఇష్టం లేకపోయినా ఇప్పటికి అత్త చెప్పినట్లే చేస్తాను. కానీ ఐదేళ్ల తర్వాత మాత్రం నాకు నచ్చిందే చేస్తాను.
నేను కూడా ఐదు నెలల్లో వచ్చేస్తానని ఆర్మీలో మా ఫ్రెండ్స్ అందరికీ చెప్పాన్రా. కానీ ఆ ఐదు నెలలు ఇప్పటికీ కాలేదు. సరే, అవన్నీ ఎందుకుగాని పద.
వెళ్ళొస్తాను
ఓ ఫైవ్ హండ్రెడ్ కిలోమీటర్స్ ఉంటుందా?
సరేరా.
లేదురా, త్రీ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఉండొచ్చు.
సల్మా, వెళ్దామా?
All right, thank you aunty.
రే అది స్టార్ట్ అవుదాం. అమ్మా నాన్న ఇలా రండి.
Yeah.
Oh One two three. మీకు క్వశ్చన్ రా, మా ఇద్దరిలో ఎవరో ఒకరికి ప్రపోజ్ చేయాల్సి వస్తే మీరెవరికి ప్రపోజ్ చేస్తారు? బాగా ఆలోచించి చెప్పండి.
అందులో అసలు డౌటే ఉంది, ఆబ్వియస్లీ సల్మానే.
ఏ
ఎందుకంటే నేను నిన్ను పెళ్లి చేసుకున్నాను అనుకో, నువ్వు నాకు మొగుడు అవుతావే.
రే మరి నువ్వు అది చెప్పు. అది
సల్మానే.
నువ్వు చెప్పు సూర్య.
రే సూర్య చెప్పరా చెప్పరా.
అది
నీ ఆన్సర్ నాకు తెలుసులే, సల్మా పేరే చెప్తావు, ఎంతైనా నీ బెస్ట్ ఫ్రెండ్ కదా.
వాణ్ణి చెప్పని, నువ్వు చెప్పరా సూర్య.
అది అంటే
మంచి ఛాన్స్ మిస్ అయ్యారా సూర్య.
అమ్మొచ్చిందా?
మీటింగ్ ఉందని పొద్దున్న ఆఫీస్కి వెళ్ళిపోయారు బాబు.
దిగండ్రా.
లేదురా, ముందు మధుని చూడాలి.
Yes
okay,
fresh up అయ్యి వెళ్దాం రా.
ఏ మధుని చూసాకే ఫ్రెష్ అప్ అయినా ఏదైనా.
Sandhya.
No no choice, first Madhu.
Madhu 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 Madhu. Oh Madhu, oh Madhu.
అసలు వస్తుందంటావా?
రే రే మధురా.
బ్యూటిఫుల్.
బా మధు కేకరా.
Hi Aadi, one minute, I join you. Hi, ఎప్పుడొచ్చావు?
ఇప్పుడే వచ్చాను. Madhu will నా friends. This is Raju.
Hi Raju.
This is Salma.
Hi Salma.
Sandhya.
Hi Hi Surya.
and Surya.
ఏ రాజు,
అది
నా క్లాస్కి టైం అవుతుంది, మళ్ళీ కలుద్దాం.
మధు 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 అంటే మధుబాల రేంజ్ లో ఉంటుందనుకున్నా.
వాడి కళ్ళతో చూడరా, నీకే అర్థమవుతుంది.
ఆడి కళ్ళు దొబ్బే.
She very pretty ఆది. వెళ్ళి చెప్పరా, డెఫినెట్ గా ఎస్ అంటుంది. I can tell you by the way she looks at you man. చెప్పరా, మహా అయితే నో అంటుంది అంతే కదా. ఏం సూర్య? Hello start. రే గట్టి కొట్రా. డన్. ఓకే రా.
అబ్బా ఏంటే?
మళ్ళీ ఆడదామా? ఓకే రా ఇంకొకసారి.
గట్టిగా కొట్రా.
రా.
అబ్బా ఏంటి?
మూర్తి గారిని రేపు ఆఫీస్కి రమ్మని చెప్పండి.
Okay madam.
Hi, how are you?
బాగున్నాను మా.
సారీ, లంచ్కి రాలేకపోయాను, I was in meeting.
మా వీళ్ళు నా friends.
Hi.
Salma, Sandhya, Surya, Raju.
నమస్తే ఆంటీ.
మేడం, ఆడిటర్ గారి ఫోన్.
హలో, లిప్టన్ అకౌంట్ ఏమైంది? Just minute, this important, I talk to you later. మళ్ళీ మాట్లాడదాం. హలో, చెప్పండి.
రే ఇంకెంత దూరం రా?
వచ్చేసాం రా.
ఉండరా.
రే అదేరా మధు ఇల్లు. అయ్యో మధు ఫాదర్ రా.
జోసెఫ్ అంకుల్ పిలిచావా?
పిలిచాను.
ఇంకెవరన్నా మర్చిపోయావు చూడు.
రే ఆపురా, ఆపు ఆపు.
రే అది వెళ్ళి చెప్పు.
రే వెళ్ళరా, వెళ్ళు.
భయమేస్తుందిరా, వద్దు.
ఇంకా వెళ్ళరా,
వెళ్ళరా.
వద్దురా.
నాన్నొచ్చే లోపే వెళ్ళు, వెళ్ళు, వెళ్ళు. వెళ్ళరా బాబు, వెళ్ళరా.
Aadi, what a surprise!
I was just passing by, so కలుద్దామని.
Please come in.
Yeah, it's okay. Madhu అది
బయటకు వచ్చేటప్పుడు అన్నీ చూసుకోవాలి కదమ్మా.
Sorry.
రే రే మధు వాళ్ళ బాబు వస్తున్నాడు రా, దొరికిపోయాడు వాడు.
రే చచ్చాడ్రా వీడు.
ఐ
ఏయ్ ఆది, ఎలా ఉన్నావు?
hi sir.
ఎప్పుడొచ్చావు? రారా కూర్చో. అమ్మా వాళ్ళు ఎలా ఉన్నారు?
బాగున్నారు అంకుల్.
కాఫీయా టీయా?
ఎనీథింగ్.
తీసుకురామ్మా. చెప్పడం మర్చిపోయాను, నెక్స్ట్ మంత్ మా అమ్మాయి పెళ్ళి, నువ్వు తప్పకుండా రావాలి. ఏమా మధు, చెప్పలేదా? కార్డు కూడా తీసుకురామ్మా.
సరే.
నేను వెళ్తాను అంకుల్.
అదేంటి, కాఫీ తాగి వెళ్ళాది?
I come again.
రే బావ పదరా పద పద.
నువ్వు వెళ్ళి స్టార్ట్ చేయరా.
రే ఏమైందో అడుగు.
చెప్పరా ఏమైంది?
ఏం లేదు.